యేసే పరిష్కారము అనుదిన బైబిల్ స్టడీ కార్యక్రమం ప్రేక్షకులందరికీ యేసుక్రీస్తు వారి కృపగల నామమున వందనాలు. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, నేటి దినము డాక్టర్ కారుపాటి శాంతసాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును న్యాయాధిపతుల గ్రంథము నుండి ధ్యానం చేసుకుందాం. మీరందరూ బైబిల్తోనూ నోట్బుక్తోనూ సిద్ధపడి ఉంటే డాక్టర్ కారుపాటి శాంతసాగర్ గారు ప్రార్థన చేసి ఈ దినపు వాక్య పరిచర్య చేస్తారు.
ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రాత్రికాలపు వాక్య భాగం కొరకు ఎపిసోడ్ సహకారి ఎవరూ లేరు. ఎపిసోడ్ సహకారులు కావాలి. ప్రార్థన చేద్దాం. ప్రార్థన చేసుకుని వాక్య ధ్యానం ప్రారంభిద్దాం. తలలు వంచండి, ప్రార్థనలో ఏకీభవించండి. ఈ దినం ఏలూరు పట్టణంలో మేయర్గా పనిచేసి మృతి నొందిన సహోదరుడు తాడిగడప రామారావు గారి కుటుంబానికి ప్రభువు ఆదరణ కలిగించాలని యేసే పరిష్కారం పక్షంగా కుటుంబం ఆదరించబడాలని మేము ప్రార్థన చేస్తున్నాము. ప్రార్థించుకుని వాక్య ధ్యానం ప్రారంభించుకుందాం. మమ్మను మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ ఘననామమునకు వందనములు. ఈ రాత్రి మీరు మాతో మాట్లాడాలని ఆశపడుతున్నాం. ప్రతిదినము మీరు మాతో మాట్లాడుతుండగా మాలో మీ స్వభావము యొక్క స్వరూపం యొక్క ప్రభావం కనిపించటానికి సహాయం చేయండి ప్రభువా. ప్రత్యేకంగా మీ పాదాల చెంతకు మా ప్రేక్షకులను అప్పగిస్తున్నాను. మా దీన సహోదరుడు, సేవకుడు, ప్రజా ప్రతినిధిగా పరిచర్య చేసిన మీ కుమారుడు తాడిగడప రామారావు గారు ప్రభువా, వారు కుటుంబాన్ని విడిచినారు. కుటుంబాన్ని ఆదరించమని ప్రార్థిస్తున్నాము. నేటి వాక్య ధ్యానం ద్వారా మమ్మలను దీవించుమని యేసుక్రీస్తు ప్రభు పేరిట వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, ఈ రాత్రికాలపు వాక్య భాగము నిమిత్తము న్యాయాధిపతుల గ్రంథము 20వ అధ్యాయము 10వ వచనం నుండి వాక్యాన్ని ధ్యానం చేద్దాం. ఇక్కడ గత రాత్రి మనం ముగించిన స్థలం పరిస్థితి ఏమిటంటే, ఇశ్రాయేలీయులలో ఎవడును ఇంటికి వెళ్ళడు, ఇశ్రాయేలీయులలో ఎవడును ఇంటికి వెళ్ళడు.
గిబియాలోని దుష్టులను సంహరించి సమాజము నుండి పాపమును పరిహారము చేసేటంతటి వరకు యోధులలో ఏ పురుషుడు ఇంటికి చేరకూడదనేటువంటి తీర్మానం ఇశ్రాయేలు నాయకత్వంలో ఉన్నటువంటి యోధులు చేసుకున్నారు. ఇక చదువుకుందాం. మనము గిబియా ఎడల జరిగించవలసిన దాని కొరకై చీట్లు వేసి దాని మీదకు పోదాం. జనులు బెన్యామీనీయుల గిబియాకు వచ్చి ఇశ్రాయేలీయులలో జరిగిన వెర్రితనము విషయమై పగదీర్చుకొనుటకు వెళ్ళు వారి కొరకు ఆహారం తేవటానికి గోత్రాలన్నింటిలో 100 మందికి 10 మంది, 1000 మందికి 100 మంది, 10,000కు 1000 మందిని ఏర్పరుచుకుందుము రమ్మని చెప్పుకున్నారు. కాబట్టి ఇశ్రాయేలీయులు అందరూ ఒక మనుషుడుగా ఉన్నట్టుగా ఏకీభవించి గిబియా అను ఊరి వారితో యుద్ధము చేయుటకు కూడుకొనిరి. ఇప్పుడు నేను చదివిన ఈ 2-3 వచనాల్లో కొన్ని మీకు చెప్పాల్సిన విషయాలు ఉన్నాయి. ఏమిటంటే, మనము జరిగింపవలసిన దానిని గూర్చిన విషయమైన చీట్లు వేయుదుము. దేవుని చిత్తాన్ని తెలుసుకోవటానికి పాత నిబంధన కాల గ్రంథంలో భక్తులు చీట్లు వేయుటను ఆచరించారు. యోనా గ్రంథంలో ఆ యొక్క తర్షీషుకు వెళ్ళేటువంటి ఓడ ఎక్కి నినివేకి రావలసినటువంటి యోనా పారిపోతున్నప్పుడు ఆ యొక్క నావికులు చీట్లు వేసుకున్నారు. యోనా పేరు వచ్చింది. యేసుక్రీస్తు ప్రభువారి మరణానంతరం ఇస్కరియోతు యూదా స్థానాన్ని భర్తీ చేయటానికి అపోస్తలులు చీట్లు వేశారు. మత్తీయ పేరు వచ్చింది. ఇంకా బైబిల్ గ్రంథంలో మనం చూస్తున్నప్పుడు ఇక్కడ కూడా చీట్లు వేశారు. యూదా గోత్రికుల పేరు వచ్చింది. కనుక వారు దేవుని ఆశ్రయించి దేవుని చిత్తాన్ని తెలుసుకోవటానికి ఈ మార్గం అవలంబించారు. సోదరుడా సోదరి, ఇప్పటికీ కూడా కొన్ని చోట్ల పక్షపాతం లేకుండా ఒక వ్యక్తి ఏర్పరచబడటాన్ని గురించి మాట్లాడుతున్నప్పుడు చీట్లు వేయటం జరుగుతుంది. దీని ద్వారా అర్థమవుతోంది ఏమిటంటే, దేవుడు ఎవరిని ముందుగా యుద్ధం కొరకెళ్ళమంటున్నాడు.
దేవునిపై ఆధారపడి దేవుని పేరిట యుద్ధం ప్రారంభించటానికి వారు ముందుకెళ్తున్నారు. మరొక విషయం చెప్పాల్సింది ఉంది. ఏమిటంటే, యుద్ధము చేయు వారి కొరకు ఆహారము తెచ్చేటువంటి వారిగా 100 మందికి 10, 1000 మందికి 100, 10,000 మందికి 1000, ఈ విధంగా వారు భోజన ఏర్పాటు చేసుకున్నారు. దీనిలో ఒక విషయం ఉంది. ఏమిటంటే, యుద్ధం చేసేవాడు ఎంత ముఖ్యమో ఆయుధాలు సరఫరా చేసేవాడు అంతే ప్రముఖుడు. యుద్ధమాడుతున్న వారి కొరకు భోజనాన్ని పంపించేవాడు కూడా అంతే ప్రముఖుడు. యుద్ధం చేస్తున్నవాడు యుద్ధం చేస్తుంటే యుద్ధం చేస్తున్న వాడికి ఆహారం పెట్టడానికి యుద్ధంలో లేనివాడు సిద్ధంగా ఉండటం ఇక్కడ మనం చూస్తున్నాం. సువార్త ప్రకటన కూడా అంతే. రోమాపత్రిక 10వ అధ్యాయం 14వ వచనం నుంచి రాస్తాడు, వినువారు లేకుండా వారెట్లు విందురు. కాబట్టి వినేవారు, ప్రకటించేవాడు లేకపోతే, ఎవరైనా ప్రకటించకపోతే వారు ఎట్లా విందురు? వినువారు ప్రకటించువాడు లేకుండా ఎట్లు విందురు? కాబట్టి లిజనర్స్కి, వినేవారికి ప్రకటించేవాడు ఉండాలి. ప్రకటించేవాడు పంపబడని ఎడల వాడెట్లు ప్రకటించగలడు? సువార్తలో సువార్త పని చేసేవాడిని విశ్వాసులు బలపరచకపోతే ఎట్లా ప్రకటిస్తాడు? ఇప్పుడు నేను 3768 ఎపిసోడ్స్ టీవీలో మాట్లాడాను. ఈ 3768 ఎపిసోడ్స్ మాట్లాడటం నాకు చేతయింది, కానీ దీన్ని స్పాన్సర్ చేసింది ఎవరు? ప్రకటింప చేసేవాడున్నాడు గనక నేను ప్రకటిస్తున్నాను. నేను ఎక్కడికో వెళ్ళి పనిచేసి డబ్బు తెచ్చి కట్టలేను కదా. కనుక ప్రకటించే నాకంటే నాతో ప్రకటింప చేస్తున్న వాడికి ఫలం ఎక్కువ. కనుక ఈ ప్రకటనలో ప్రతిఫలం, రివార్డు దక్కేది ప్రకటించిన వాడికి మాత్రమే కాదు, అంతకంటే ప్రకటింపజేసిన వాడికి ఎక్కువ ఆధిక్యత. సోదరుడా, సోదరి, కింగ్ కంటే కింగ్ మేకర్ గొప్పవాడు. అవును, అలాగున ఇక్కడ ప్రజలు యుద్ధానికి వెళుతున్న వారి పోషణ బాధ్యత తీసుకోవటానికి సిద్ధపడ్డారు. ఇది సువార్త పక్షంగా మనం నేర్చుకోవాల్సింది.
ఈ మధ్యన నేను ఒక టీవీ ప్రోగ్రాంలో చూస్తున్నాను, మా ప్రోగ్రాంకి డబ్బు అక్కర్లేదు, పంపకండి, పంపించకండి, మా ప్రోగ్రాంకి డబ్బు అక్కర్లేదని చెబుతున్నారు. ఒకవేళ ఆయన ప్రోగ్రాంకి డబ్బు అక్కర్లేదేమో కానీ పరిచర్య కావాలి కదా. కనుక ఇట్లాంటి వింత పోకడ తత్వాలు ఈ దినాన బయట పెడుతున్నారు. పైత్యం అంటారు చూశారు అది. సోదరుడా సోదరి, చేయాల్సినటువంటి పని ఎంతో ఉండగా జిమ్మిక్స్తో కూడినటువంటి విధానాలను క్రైస్తవ నాయకులు విడిచిపెట్టడం నేర్చుకోవాలి. ఇక ముందుకు వెళితే మనం ఇశ్రాయేలీయులందరూ ఒక మనుషుడిగా ఉన్నట్లుగా ఏకీభవించినారు. 4 లక్షల మంది ఒక్క మనిషి అయినట్టుగా ఉన్నారు. అంటే one body, one mind, one spirit. ఎట్లా రియాక్ట్ అవుతుందో అట్లా రియాక్ట్ అవటానికి ఒకటయ్యారు. ఇది మనం నేర్చుకోవాల్సిన ముఖ్య పాఠం. క్రైస్తవులలో డినామినేషన్స్ ఉన్నాయి. RCM, CSI, Lutheran, Pentecostal, Baptist, Independent, Brethren, Hebrew, ఇట్లా చాలా ఉన్నాయి. వీటన్నింటి నుంచి కూడా ఏక మనసుతో కూడిన స్వభావ భావం కమ్యూనిటీలో వచ్చినప్పుడే యుద్ధం జయం కలుగుతుంది. ఆధ్యాత్మిక యుద్ధం జయం కలుగుతుంది. ఎవరికి వారే అన్నట్లుగా తయారైతే గమ్యం ఎప్పుడూ చేరగలుగుతాం క్రైస్తవులు. సువార్త వెనక నరకానికి వెళుతున్న ఆత్మలు అనుదినము మన దేశంలో ఉన్నాయి. Not even one time, single time not hearing the gospel. సువార్త వినకుండా చనిపోతున్న ప్రియులైన వ్యక్తులు ఎంతో మంది కనిపిస్తున్నారు. కనుక ఏ భేదం లేకుండా ఒకటవటం సంఘం నేర్చుకోవాలి. డినామినేషన్ భేదాలు కానీ, కులం మతం భేదాలు కానీ సంఘానికి వర్తించవు. సంఘం క్రీస్తు శరీరం. సంఘము ecclesia, called out from the world. లోకములో నుండి వెలుపటికి దేవుని చేత పిలువబడినటువంటి వారు సంఘం. సంఘంలో విభేదాలు ఏమిటి? ఆనాడు నేను పౌలు వాడను, నేను అపోల్లో వాడను, నేను కేఫా వాడను, అని వారు పంచుకున్నట్టుగా మాట్లాడారు. పౌలు ఖండించేశాడు. పౌలు నీ కోసం చనిపోయాడా? అపోల్లో చనిపోయాడా? కేఫా చనిపోయాడా? క్రీస్తు కదా మీ నిమిత్తం చనిపోయింది. Yes, you are all one. మీరందరూ ఒక్కటే, మీరందరూ ఒకే విశ్వాసం, ఒకే బాప్తిస్మం, ఒకే రక్షకుడు, ఒకే దేవుడు. ఆరాధన పాటలు వేరై ఉండొచ్చు, పద్ధతులు వేరై ఉండొచ్చు, విధానాలు వేరై ఉండొచ్చు. కొందరు వాయిద్యంతో వాయించి, కొందరు వాయిద్యం లేకుండా వివిధ రకాలైనటువంటి పద్ధతులతో ఆరాధిస్తున్న వారు ఉండొచ్చు. కానీ మనలో ఐక్యత రాకపోతే క్రైస్తవ సమాజంలో, నేను మతంలో ఐక్యత అడగటం లేదు, మతంలో ఐక్యతను ప్రమోట్ చేయను, నేను అంత అవివేకిని కాను. సంఘంలో ఐక్యత రాకపోతే, క్రీస్తు యొక్క సంఘములో కొన్ని శరీరములు పనిచేయకపోతే శత్రువుని ఎట్లా జయిస్తాం మనం? కాబట్టి దీన్ని మనం ఒకసారి కూర్చొని ఆలోచించుకోవాల్సిందే. ముందుకెడుతున్న దాన్ని వెనక్కి లాగేస్తుందట పీత. ఇండియన్ క్రాప్స్ అని ఒక కథ చెబుతారు కదా, పీత బయటికి వెళుతుంటే ఇంకో పీత దాన్ని పట్టుకొని లాగుతుంది, ఎదగనివ్వదు. ఆ దుష్ట సంస్కృతి క్రైస్తవ్యంలో నుండి పోవాలి. దానికోసం ఈ నూతన తరం యవ్వనస్తులైన క్రైస్తవ విశ్వాసులైన బిడ్డలు కంకణం కట్టుకొని పనిచేయాలి. 12వ వచనం నుండి, ఇశ్రాయేలీయులు బెన్యామీనీయులందరి యొద్దకు మనుషులను పంపించారు. మీలో జరిగిన ఈ చెడుతనం ఏమిటి? గిబియాలో ఉన్న ఆ దుష్టులను అప్పగించండి, వారిని చంపి ఇశ్రాయేలు నుండి దోషము పరిహారము చేయుదము అని పలుకగా, బెన్యామీనీయులు తమ సహోదరులకు ఇశ్రాయేలీయుల మాట విననొల్లక యుద్ధానికి బయలుదేరాన్ని తమ పట్టణాల్లోనికి వచ్చి గిబియాలో కూడుకున్నారు. ఇది చాలా అత్యవసరం, ఇది ఇంపార్టెంట్ ఇష్యూ మాట్లాడాల్సింది మనం. అదేమిటంటే, బెన్యామీనీయుల యొద్దకు ఇశ్రాయేలీయులు మనుషులను పంపించారు. బిఫోర్ వార్, యుద్ధం ప్రకటన చేయటానికి ముందు చర్చలు జరిగాయి ఇక్కడ. కనుక ప్రతి సమస్యను కూడా తీర్పు తీర్చుకుంటూ పోవటానికి విశ్వాసులు ఎన్నడూ కూడా ముందుకు రాకూడదు. చర్చల ద్వారా పరిష్కార మార్గాన్ని వెతుక్కునే సావకాశం, సానుకూలత ఇవ్వటం ప్రతి క్రైస్తవ కుటుంబం నేర్చుకోవాలి.
చూడండి, బ్యారియర్స్ ఉంటాయి, బ్రేక్ డౌన్కు రాకూడదంటారు. బ్యారియర్స్ కామన్, ఆటంకాలు వస్తాయి, ఆటంకాలు సాధారణమే, కానీ విరిచినట్లుగా ఉండకూడదు సంబంధం, తెగేటి వరకు లాగకూడదనే సామెత ఉంది చూశారు, ఆ దిక్కుగా వెళ్ళకూడదని. కాబట్టి ఇక్కడ దుష్టులను అప్పగించండి, వాళ్ళని చంపుతాం, మీరు కూడా రండి సంహరించేద్దాం, ఇశ్రాయేలులో నుండి వెర్రి పని చేసిన వారిని పరిహరించేద్దాం అన్నప్పుడు బెన్యామీనీయులు ముందుకు రాలేదండి. గ్యాంగ్ రేప్ అండ్ మర్డర్, వ్యభిచారం, హోమోసెక్షువాలిటీ పెరిగిపోయిన గిబియాలో ఆ లేవీయుని భార్యను, ఉపపత్నిని చంపేశారండి రేప్ చేసి. ఆ వ్యక్తులను అప్పగించమంటే వాళ్ళు అప్పగించడానికి పోక సరిగదా యుద్ధానికి ప్రకటన చేస్తున్నారు వాళ్ళు. చూడండి, ఒక చాలా తేటగా సమస్య ఇక్కడ అర్థమైపోతోంది. చెడును ప్రోత్సహిస్తున్న గిబియావాసులు కనపడుతున్నారు, చెడును ప్రోత్సహిస్తున్న బెన్యామీనీయులు మనకు కనిపిస్తున్నారు. అది మంచి పని కాదు. అనేక సంఘాలలో సమస్యలు వచ్చిన తరుణంలో ఇరుపక్షాల వారిని కూర్చోబెట్టి మాట్లాడుతున్నప్పుడు సంఘ పెద్దలు తీసుకునే నిర్ణయాలు శాంతిని, చక్కటి సమాధానకర పరిస్థితులను ఏర్పరిచేవిగా ఉండాలి. ఒక ఉత్కృష్టమైనటువంటి తీవ్రమైనటువంటి సంఘటన ఒక స్థలంలో జరిగింది. అది నా దృష్టికి వచ్చింది. నేను వెళ్ళాను. క్రైస్తవ పెద్దలు కూర్చున్నారు, యవనస్తులు ఆగటం లేదు. ఇటు అనేక మంది అటు అనేక మంది ఆ సమస్యను తీసుకొని రక్తపాతం చిందించే పరిస్థితిలో ఉన్నారు. పోలీస్ శాఖ కూడా దాన్ని చాలా భయాందోళన చెందిన సిచ్యుయేషన్ అది. నేను కూర్చున్నాను, వెళ్ళి మాట్లాడాను, ఇరుపక్షాలతో మాట్లాడాను, 2-3 దినాలు చర్చలు చేయించాను. దానికి చక్కటి పరిష్కారం శాంతియుతంగా జరిగించాను. ఎందుకు నేను ఉదాహరణ చెబుతున్నానంటే, ఇక్కడ క్రైస్తవ నాయకులు అంటే ఉట్టి పాంప్లెట్లు పంచేవాళ్ళు, ఉట్టిన సువార్త మైక్ గొట్టాల్లో పెట్టి మాట్లాడేవాళ్ళు, ఆదివారం పాటలు మాట్లాడేవాడుగానే మిగిలిపోకూడదు. They must take the responsibility of the church problems. సంఘాలలో ఉన్నటువంటి సమస్యలను గురించి మాట్లాడటం ప్రారంభించాలి. ప్యారలల్ గవర్నమెంట్ నడపమనేది కాదు క్రైస్తవ్యం. గవర్నమెంట్కు అనుకూలంగా ఉండడం అనేది క్రైస్తవ్యం. చట్టానికి అనుకూలంగా ఉండడం అనేది క్రైస్తవ్యం.
కనుక ఇక్కడ పెద్దలు వచ్చారు, ఇశ్రాయేల్ పెద్దలు వచ్చారు, బెన్యామీను పెద్దలు కబురు చేశారు. వారు కూర్చొని మాట్లాడుకోవాల్సింది పోయి యుద్ధం ప్రకటించుకున్నారు. దానివల్ల ఎంత రక్తపాతం జరిగిందండి, ఎంతమంది ప్రాణాలు పోగొట్టుకున్నారు, ఎంతమంది ప్రాణాలు పోగొట్టుకున్నారు. చాలా తక్కువ మంది గ్యాంగ్ రేపుల మహా అయితే ఒక 5గురు 10 మంది ఉండి ఉండొచ్చు. వారిని అప్పగించితే ఒక 10 మందితో సమస్య సెటిల్ అయ్యేది ఆనాటి యొక్క చట్ట ప్రకారం. కానీ ఇక్కడ వేల మంది ప్రజలు చనిపోయారు. అందుకనే మనం నేర్చుకోవాలి, ప్రతి ప్రాబ్లంకి సొల్యూషన్ ఫైండ్ అవుట్ చేయాలి. తిరుగుబాటు చేయటం క్రైస్తవ్యం కాదు, సమస్యను పెంచుకోవటం క్రైస్తవ్యం కాదు, వివేకంతో పరిష్కారం చేసుకోవటమే క్రైస్తవ్యం. వివేకంతో పరిష్కారంలో రాజీకి కానీ అక్రమానికి కానీ లొంగిపోవటం మరలా క్రైస్తవ్యం కాదు. నీతి మీద నిలబడి శ్రమానుభవానికి లోబడి దేవుని యొక్క ప్రతినిధిగా దేవునికి మహిమ తేవటం క్రైస్తవుని యొక్క ప్రథమ కర్తవ్యం. తదుపరి వచనం, ఆదరణమున్న బెన్యామీనీయుల సంఖ్యను మొత్తముగా చేయగా 700 మంది గిబియావాసులుగాక కత్తి దీయు సమర్థులైన పట్టణము వారు 26,000 మంది వచ్చారు. సమస్త జనములో ఏర్పరచబడిన 700 మంది ఎడమ చేతి వాటము గలవారున్నారు. వీరిలో ప్రతివాడు గురిగా ఉంచబడిన తల వెంట్రుక మీదకి వడిసెలగాల రాయి తప్పక విసరగలిగినటువంటి వాడు. చూడండి, ఇక్కడ కొన్ని మాటలు చెబుతాను. గిబియోనీయుల యొక్క గర్వానికి కారణం ఏమిటి? వారి యొక్క మిలిటరీ పవర్. ఒక వెంట్రుక వాసి అంతటి వెడల్పు, అంతటి క్లోజ్గా రాతితో వారు ఒడిసెలతో కొట్టగలిగినటువంటి వారుగా ఉన్నారు. చూడండి, ఇప్పుడు మనం పోలీస్ డిపార్ట్మెంట్ వారు ఫైరింగ్ నేర్పిస్తారు. టార్గెట్ ఉంటుంది, ఆ టార్గెట్కు షూట్ చేయాలి, రెడ్ టార్గెట్ని షూట్ చేయాలి బుల్లెట్స్తో. ట్రైనింగ్ ఇస్తారు డిపార్ట్మెంట్లో. అలా అక్యురేట్గా పర్ఫెక్ట్గా చేసిన. అలాగే విలుకాండ్రు ఉన్నారు, వాళ్ళు కూడా టార్గెట్ని పాయింట్గా పెట్టుకుని దాన్ని చేయాలి. అలా చేసిన వారిని సెలెక్ట్ చేస్తారు అథ్లెట్స్గా, స్పోర్ట్స్ మెన్గా, పోలీస్ మెన్గా వివిధ డిపార్ట్మెంట్స్లో సెలెక్ట్ చేస్తారు డిపార్ట్మెంట్స్లో. అలాగని వీళ్ళ యొక్క స్ట్రెంగ్త్ ఎడమ చేతి వాటంతో కొట్టగలిగిన వాళ్ళు 700 మంది ఉన్నారు గిబియోనీలకి. మరి వాళ్ళు చనిపోతే మరలా ఎంతకాలం పడుతుంది దాన్ని తయారు చేయాలంటే? అంత స్కిల్డ్ ఎక్విప్డ్ రావాలంటే ఎంతకాలం పడుతుంది?
26,000 మంది కత్తి దూసేటువంటి వారు ఉన్నారు అంటే వాళ్ళ యుద్ధంలో పోగొట్టుకుంటే ఎట్లా? కాబట్టి వారి యొక్క గర్వం వారి పతనానికి దారితీసిందండి. మన స్ట్రెంగ్త్ మన వీక్నెస్ కాకూడదు. అది ఎప్పుడు నేర్చుకుంటాం మనం క్రైస్తవులు? కాబట్టి మనం బలోపేతమయ్యే దిక్కుగా వెళుతున్నామా, బలహీనపడే దిక్కుగా వెళుతున్నామా అనేది నిత్యం పరిశీలించుకోవాలి. అలా పరిశీలించుకోవటంలో బెన్యామీనీయులు వైఫల్యం చెందినారు. తరువాత వచ్చినారు. బెన్యామీనీయులు కాక ఇశ్రాయేలీయులలో ఖడ్గము దూసే 4 లక్షల మంది లెక్కించబడ్డారు. వీరందరూ యోధులు. వీరందరూ యోధులు అండర్లైన్ చేయండి. ఇశ్రాయేలీలలో ఒక నియమం ఉంది. అదేమిటంటే ప్రతి వ్యక్తి కత్తి పట్టాలి. మిలిటరీ ట్రైనింగ్ ప్రతి వ్యక్తి అవ్వాలి. మనం ఇప్పుడు చదువుకుంటున్నాం, 10th class, intermediate, degree, PG, post graduate, తర్వాత డాక్టరేట్, పిహెచ్డి, ఎంఫిల్ ఇవన్నీ చదువుతున్నాం కదా. ఇదంతా కూడా ఉట్టి భౌతిక విద్య మాత్రమే. అలా కాదు, కంపల్సరీ మిలిటరీ ట్రైనింగ్ ఇశ్రాయేలీలకు ఉంది, మనకు లేదు అట్లా. మనకి ఇంట్రెస్ట్ ఉంటే ఆర్మీకి వెళ్ళొచ్చు, లేకపోతే వెళ్ళక్కర్లేదు. సర్వీసెస్కి వెళ్ళొచ్చు, లేదంటే వెళ్ళక్కర్లేదు. కానీ ఇక్కడ అలా కాదు, ప్రతి పురుషుడు యుద్ధ వీరుడై ఉండేటట్లుగా వారికి చక్కటి ట్రైనింగ్ ఉండేది. అలా 4 లక్షల మంది కాల్బలం వాళ్ళు. వీరు లేచి బేతేలుకు పోయి ఇశ్రాయేలీలు బెన్యామీనుతో చేయవలసిన యుద్ధాన్ని మాలో ఎవరు ముందుగా వెళ్ళాలని దేవుని యొద్ద మరలా మనవి చేస్తున్నారు. అప్పుడు యెహోవా యూదా వంశస్థులు ముందుగా వెళ్ళాలని సెలవిచ్చారు. కాబట్టి ఇశ్రాయేలీయులు ఉదయమున లేచి గిబియా ఎదురుగా నిలిచారు. ఇశ్రాయేలీయులు బెన్యామీనులతో యుద్ధం చేయుటకు బయలుదేరినప్పుడు ఇశ్రాయేలీయులు గిబియా మీద పట్టుకు యుద్ధములు తీర్చి ఉండగా, యుద్ధ పంక్తులు తీర్చి ఉండగా బెన్యామీనులు గిబియాలో నుండి బయటకు వచ్చి ఆ దినమున ఇశ్రాయేల్లో 22,000 మందిని ఇశ్రాయేలీయులను కూల్చేశారు. ఇది మొదట విడత, మొదటి దినం నష్టం 22,000. అయితే ఇశ్రాయేలు ధైర్యం తెచ్చుకుని తాము ఎక్కడ మొదటి యుద్ధ పంక్తి తీరి ఆ చోట మరలా యుద్ధం జరగాలని తమను తాము యుద్ధ పంక్తులుగా మరలా తీర్చుకొనిరి. మరియు ఇశ్రాయేలీయులు పోయి సాయంకాలం వరకు యెహోవా ఎదుట ఏడుస్తూ, మా సహోదరుని బెన్యామీనులతో యుద్ధం చేయుటకు తిరిగిపోదామా అని విచారణ చేయగా యెహోవా వారితో యుద్ధం చేయుటకు పొమ్మనెను. రెండవ పర్యాయం మరలా వెళ్ళారు. దేవా, మేము చెడు పరిహరించాలని వచ్చాం, 26,000 మంది చచ్చిపోయాం, మళ్ళీ వెళ్ళమంటావా, మేము తప్పు చేస్తున్నామా నీకు ఎదురుగా అని అన్నప్పుడు మరలా వెళ్ళమన్నాడు. మరలా వెళ్ళినా కూడా రెండవ దినమున ఇశ్రాయేలీలు 18,000 మంది కూలిపోయారు. టోటల్గా 40,000 మంది చచ్చిపోయారు. గిబియోనీయులైన బెన్యామీనీయులు మాత్రం బాగానే ఉన్నారు. 40,000 మంది చనిపోయారు. వాస్తవంగా ఇదంతా ఎందుకు జరుగుతోంది? ఒక వ్యక్తి యొక్క ఉపపత్ని చంపబడటం వలన ఆమెను చెరిచిన 10 మందిని అప్పగించడానికి ఇష్టపడకపోయినందున ఇక్కడ ఎన్ని వేల మంది చనిపోతున్నారండి.
ఇశ్రాయేలీల చరిత్ర రక్త చరిత్ర. రక్త చరిత్రకు కారణం అనాలోచిత ప్రవర్తన, దుష్ట ప్రవర్తన, కామోద్రేకంతో కూడిన దుష్కామ క్రియ. తర్వాత ఇశ్రాయేల్ అందరూ పోయి బేతేల్లో ప్రవేశించి ఏడుస్తూ సాయంకాలం వరకు కూర్చుని మరలా దహన బలులు సమాధాన బలు ఇచ్చి ఏడుస్తున్నారు. దేవా, 40,000 మంది చనిపోయారు, మేము వెళ్ళమా వద్దా, మా సహోదరుల మీదకి పోమా పోవద్దా అంటే వెళ్ళండి, రేపు మీ చేతికి అప్పగిస్తున్నానన్నాడు. మూడో దినాన ఆ విధంగా వెళ్ళారు. మూడవ దినాన ఇక వారు మాటు వారును పెట్టడం ప్రారంభించారు. మాటు వారును పెట్టి స్ట్రాటజీ మార్చారు. They changed the strategy and they win. ఈ రాత్రి వాక్యాన్ని ఇక్కడ నేను ముగిస్తున్నాను. రేపటి వాక్య ధ్యానంలో 30వ వచనము నుండి వాక్యాన్ని ధ్యానిద్దాం. నిన్న ఇవాళ ఎపిసోడ్ సహకారులు ఎవరు లేరు. మా సొంత వరకు ఎపిసోడ్ సహకారులు కావాలి. ప్రార్థన చేయండి.
మనం ఇంతవరకు డాక్టర్ కారుపాటి శాంతిసాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును న్యాయాధిపతుల గ్రంథము నుండి ధ్యానం చేసుకున్నాము. ఈ కార్యక్రమం ద్వారా మీరు పొందుకొనుచున్న ఆత్మీయ మేలులు ఒక ఉత్తరం ద్వారా మాకు తెలియజేయండి. మీ ప్రార్థనా మనవులు మాకు తెలియజేస్తే యేసే పరిష్కారం కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక ప్రార్థనా శిబిరంలో మీ కొరకు ప్రార్థిస్తాం. మీ కుటుంబ పక్షముగా ఒక ఎపిసోడ్ ప్రసారం చేయాలనుకున్నారు మాకు తెలియజేస్తే మా సిబ్బంది మీ గృహాలను దర్శిస్తారు. ముగింపు ప్రార్థన ఆశీర్వాదాలతో ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం.
ప్రార్థించుకుందాం. తలలు వంచండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ తండ్రి, మీకు వందనాలు. మీ వాక్యాన్ని ధ్యానించే కృపనిచ్చారు. క్రైస్తవ సమాజం బైబిల్ స్టడీ ద్వారా అనేక నూతన పాఠాలు నేర్చుకోవటానికి సహాయం చేయండి. మా ప్రేక్షకులను ఆశీర్వదించండి. యేసే పరిష్కారానికి ఉన్న తీవ్రమైన ఆర్థిక అవసరతలు తీర్చివేయండి. యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసం సదాకాలం మనందరికీ తోడైండును గాక. ఆమేన్.